ఆ రోజుల్లో ఒక్కొక్కరు ఎనభై తొంభై సంవత్సరాలు ప్రశాంతంగా బతికారు, ఏది దొరికితే అది తినేసి. కానీ ఇప్పుడు అన్నీ కెమికల్ ఫుడ్ కెమికల్ ఫుడ్ తినడం వల్ల మన ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఎందుకంటే మన గవర్నమెంట్కి మనము ఆరోగ్యంగా ఉండడం ఇష్టం లేదన్నమాట. అందుకనే వాళ్ళే కెమికల్ ఫుడ్ తయారు చేస్తారు, మళ్ళీ వాళ్ళే మంచి మంచి హాస్పిటల్స్ని, మల్టీస్పెషల్ హాస్పిటల్ని నిర్మిస్తారు, వాళ్ళే ట్రీట్మెంట్ చేస్తారు, మళ్ళీ వాళ్ళే పాయిజన్ ఫుడ్ ఇస్తారు మనకి. ఇన్ని తినడం వల్ల మన ఆరోగ్యం ఏమన్నా బాగుంటుందా? కాబట్టి గవర్నమెంట్కి మనం ఆరోగ్యంగా ఉండడం అస్సలు ఇష్టం లేదు ఫ్రెండ్స్. మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక్కసారి మంచి మనసు పెట్టి ఆలోచించండి. మనకు అన్ని విధాలుగా చెడగొట్టేది వాళ్ళే, బాగుపరిచేది వాళ్ళే. ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లోనే పెట్టుకోవాలి. అందుకే మనము కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మన ఆరోగ్యం అనేది చెడిపోకుండా నాలుగు కాలాల పాటు చల్లగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇక్కడ చాలా చాలా సింపుల్, చాలా హెల్దీ ఔషధాల గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. అంత మంచి ఫుడ్ అనమాట ఇది. ఔషకారం తయారు చేస్తున్నా. మీరైతే ప్రాసెస్ చూస్తున్నారు కదా, వీటికి ఏమేమి కావాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇవన్నీ ఇక్కడ నేనైతే మీకు ఫస్ట్లో చూపించాను. కానీ ఫ్రెండ్స్, ఇవి చాలా దోరగా వేయించుకోవాలి. ఎక్కువ మాడిపోయినాయి అనుకోండి కారం అస్సలు టేస్ట్ రాదు. కాబట్టి వేంపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం అక్కడే ఉండాలి. నేను ఇక్కడ వే పెట్టేసి ఇంకా వేరే పని చేస్తానంటే అస్సలు కుదరదు. అవి చిటపటలాడాలి అంతే. చిటపటలాడాక సన్న సెగ పైన పెట్ట పెట్టి వేయించాలి. అందులో నేను హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తాను అన్నది అనుకోండి, మాటాష్ అయిపోతాయి, మాడిపోతాయి. కాబట్టి మాడిపోకుండా సిమ్లో పెట్టి మెల్లగా వేయించుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చాలా జాగ్రత్త పాటించాలి. ఏ పచ్చడి చేసేటప్పుడైనా సరే సన్నని మంట పైనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరపాటు వల్ల మాడిపోతుంది, టేస్ట్ అంతా రాదు. కాబట్టి మనం టేస్ట్ కోసం మనం కష్టపడుతున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? video లో చూపిస్తున్న విధానంగా ప్రాసెస్ అంతా మీరు కంప్లీట్ చేసుకోనండి. ఓకేనా? చాలా సింపుల్ ఫ్రెండ్స్. అవి వేంపుకొని కొంచెం చల్లారేంత వరకు మనం పోపు పెట్టుకోవాలన్నమాట. అవి వేంపుకొని గ్రైండర్లో మిక్సీ పట్టాలి. కానీ రోట్లో దంచుకోవడం చాలా బెటర్. కానీ ఇప్పుడైతే నా దగ్గర రోలు అంత కరెక్ట్గా లేదు కాబట్టి నేనైతే మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టడం వల్ల ఈ వేడికి అందులో ఉన్న టేస్ట్ అంతా పోతుందని అంటు అంటారు మా సారు. కానీ ఏం చేస్తాం, ఇప్పుడైతే మనం ఈ బిజీ టైంలో దీనికి అలవాటు పడిపోయినాం, ఇక రోట్లో దంచలేకపోతున్నాము. కానీ రోట్లో దంచిన పచ్చడి అయితే వేరే లెవెల్ అనమాట. ఎందుకంటే మా నాన్నమ్మ నా చిన్నప్పుడు చాలా బాగా చేసేది ఈ పచ్చడి. రోట్లో దంచుతుంటే ఆహా ఏమన్నా స్మెల్ వచ్చేదా బయటకి, సూపర్గా స్మెల్ వచ్చేది. ఇందులో ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఎల్లిపాయలు. ఎల్లిపాయలు చాలా బాగుండాలి. ఎల్లిపాయలు మాత్రం ఎక్కడ మాడిపోవద్దు ఫ్రెండ్స్. ఎల్లిపాయలు చాలా చాలా ఇంపార్టెంట్ ఈ కారంలో. ఓకేనా ఫ్రెండ్స్? అలా ఎక్కడ ఉండలు కట్టకుండా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. కరివేపాకుని కొంచెం మనము అది కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంది కదా, దాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి చిన్న మెల్లగా చేయితోని, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? లైట్గా తక్కువ ఆయిల్ వేసి తాలింపు పెట్టుకోవాలి. ఎల్లిపాయలను అస్సలు ఎక్కడ మార్చుకోవద్దు. మాడిపోయినాయి అనుకోండి ఇంకా అస్సలు బాగోదు. ఆ మే ఎల్లిపాయలు మనకి ఎంత మేలు చేస్తాయో మళ్ళీ అవి అంతే కీడు కూడా చేస్తాయి మనకి. ఓకేనా ఫ్రెండ్స్? మన గుండెకు రక్త సరఫరాలో ఎల్లిపాయ చాలా తోడ్పడుతుంది. కాబట్టి దానికి మనము అస్సలు మాడనీయొద్దు. మాడిపోయింది అనుకోండి మళ్ళీ మనకు దానివల్ల యాసిడిటీ ప్రాబ్లమ్స్ ఇంకా సమ్ వేరే ప్రాబ్లమ్స్ వస్తాయంట. కాబట్టి మనం మాడిపోకుండా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. చాలా కేర్ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్ మనం వంట చేసేటప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మనం కష్టపడేదే కోటి విద్యలు కూటి కోసమే కాబట్టి మనం చాలా జాగ్రత్తగా పాటించాలి. ఇది పెరుగన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, ఇది నాకైతే పిచ్చ పిచ్చగా ఇష్టం. నేను చాలా ఇష్టంగా తింటాను ఈ ఔషకారం. మా ఇంట్లో మాత్రం ప్రతిరోజు ఉండాల్సిందే కంపల్సరీ. ఓకేనా? బాయ్.